పద్మాలతో అర్చన చేయడం కంటే, గంగానది నీటిని తేవడం కంటే, ఆభరణాలతో భగవంతుని నింపేయడం కంటే నీ రెండు కళ్ళతోనూ భగవద్ రూపాన్ని చూడడం చాలా ముఖ్యం. రెండు కళ్ళు ఉపయోగించు, రెండు కళ్ళు ఉపయోగించు. దైవ దర్శనం అంటే ఎప్పుడు ఇంట్లో ఉండే విగ్రహాలను ఎదురుగా కూర్చుని చూడాలి. ఈ పూజలన్నీ ఎందుకంటే దర్శనం కోసం. ఆ కళ్ళు ఆయన మీద నిలబడ్డానికి ఓ పువ్వు పెడతాం, ఒక ఆకు పెడతాం, అభిషేకం చేస్తాం, ఏదో ఒకటి చేస్తాం. ఇదంతా నిలబడ్డం కోసం అనే దృష్టిలో ఉంటే అప్పుడు ఈ ఆకులకి పువ్వులకి మహిమలు పెంచేయకుండా ఉంటాం మనం. లేకపోతే వీటికి పెంచేసామనుకోండి అసలు తత్వం దెబ్బతింటుంది. అందుకే విష్ణుమూర్తి కూడా కమలాలతో అన్ని రోజులు పూజ చేసినా ఆయన కనపడలా. చివరికి ఆయన కళ్ళు పెకలించుకుందుకు సిద్ధపడ్డాడు. నన్ను కమలాక్షుడు అని నాకు పెద్ద టైటిల్ ఉందండి, ఎందుకు ఈ టైటిల్ పని లేక, అందుకే నేను కమలాక్షుడిని కదా ఇచ్చేస్తాను అని చెప్పి సిద్ధపడగానే కన్నప్పలాగా ఈయనకి ప్రత్యక్షమై అప్పుడు సుదర్శన చక్రము సహా త్రిలోకాధిపత్యాన్ని విష్ణుమూర్తికి ఇచ్చినవాడు పరమశివుడు.